Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం ఇంట్లోనే ఎంతో సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉండే షవర్మాని, ఎగ్ షవర్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం వచ్చేయండి. చూడండి, చూసేదానికే ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ షవర్మాని మనం పొద్దు పొద్దున్నే టిఫిన్ బాక్సుల్లోకి కానీ, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా మనం వేడివేడిగా వాళ్ళకి ఇంట్లోనే షవర్మాని చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, షవర్మాని ఇంట్లోనే ఎలా ఈజీగా చేసేయాలో చూసేద్దాం వచ్చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ముందుగా ఒక క్యారెట్ తీసుకొని నీట్గా పీల్ ఆఫ్ అనేది చేసుకుంటున్నాను. అలాగే ఒక క్యాప్సికమ్, ఒక మూడు బీన్స్, మూడు బఠానీ తీసుకున్నాను. ఇలా క్యారెట్ని పీల్ ఆఫ్ చేసుకొని చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా క్యారెట్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని ఇలా పైన తొడిమిని తీసేసేయాలండి. ఆ సీడ్స్ని తీసి పక్కన పెట్టేసేయాలి, ఎందుకంటే ఎక్కువ కారంగా ఉంటుంది, పిల్లలు తినేది కదండి. అందుకనేసి అలా తీసి పక్కన పెట్టేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్యాప్సికమ్ని కట్ చేసి పెట్టుకునేసేయండి. అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ని మనం ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు తీసుకున్న మూడు బీన్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, అప్పుడే తొందరగా ఉడికిపోతుంది. అలాగే పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఇలా పక్కన పెట్టుకునేసి బఠానీ అనేది ఒలుచుకోవాలండి. చూడండి, ఈ విధంగా బఠానీ అనేది తోలు తీసేసి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇలా అన్నింటినీ తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డకి నీట్గా పీల్ ఆఫ్ చేసుకునేసి ఈ విధంగా సన్న సన్నగా స్లైసెస్ అనేది కట్ చేసుకునేసేయాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకునేసేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఒకసారి వెళ్ళి నా ఛానల్లో చెక్ చేయండి, మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయి. Cooking videos, newborn baby photoshoot ideas, ఇలా మంచి మంచి అన్నీ ఉన్నాయండి. అలాగే బేబీ మంత్ ఫోటోషూట్ ఐడియాస్, చిన్నపిల్లలకి బొట్టు ఎలా పెట్టాలి, ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో చాలానే ఉన్నాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని పక్కన పెట్టి ఇలా ఒక పచ్చిమిరపకాయని తీసుకోవాలి. తీసుకొని ఇలా చిన్న ఘాటుగా పెట్టుకోండి, మరీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవద్దు, ఎందుకంటే పిల్లలు తినేది కదా. కానీ ఇలా ఘాటు మాత్రం పెట్టుకునేసేయండి. ఈ వెజిటేబుల్స్ని ఉడకబెట్టుకునేదానికి ఇక్కడ నేను పక్కన స్టవ్ని ఆన్ చేసి ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ వాటర్ తీసుకున్నారంటే ఎక్కువ ఉడకనవసరం లేదు. వెజిటేబుల్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడికితే సరిపోతుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోతే సరిపోతుందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, బఠానీని ఈ వాటర్లో వేసుకునేసేయండి. అలాగే పక్కన ఇంకో స్టవ్ ఆన్ చేసుకుని తిరగమాత అనేది పెట్టుకునేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. వన్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయని అలాగే వేసుకునేసేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని వేసుకునేసేయాలి. ఇలా ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు ఫ్రై అయ్యేంత వరకు అలా మిక్స్ చేసుకోండి. కొంచెంసేపు అలా ఈ విధంగా ఎర్రగడ్డ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా కొంచెంసేపు వేగనివ్వాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. సాల్ట్ తీసుకోండి, కొంచెం పసుపు, ఇలా రెండింటిని మిక్స్ అయ్యే విధంగా కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకునేసేయాలి. క్యాప్సికమ్ చాలా తొందరగానే వేగిపోతుంది. ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం బిర్యానీ మసాలా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇలా అన్నింటినీ వేసుకొని కొంచెంసేపు అనేది అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం క్యాప్సికమ్ ఎర్రగడ్డలో కలిసే విధంగా కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి.
ఇలా చూడండి, క్యారెట్ బీన్స్ అనేది హాఫ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా వాటర్ మొత్తం ఇంకిపోయిందంటే ఆఫ్ చేసుకునేసేయండి, సరిపోతుంది. చూడండి, వాటర్ అంతా మొత్తం ఇంకిపోతుంది, ఆఫ్ చేసుకునేసేయండి. ఇప్పుడు ఉడికిన క్యారెట్ బీన్స్ బఠానీని ఈ తిరగమాతలో వేసుకునేసేయాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యే విధంగా అలా గరిటెతోటి కలుపుకునేసేయాలి. అలా కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న ఒక రెండు కోడిగుడ్లని ఇలా పీల్ ఆఫ్ చేసుకునేసి చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, సన్న సన్న స్లైసెస్ అనేది కట్ చేసుకునేసేయాలి. ఈ విధంగా కోడిగుడ్ని స్లైసెస్గా కట్ చేసుకొని ఇక్కడ ముందుగా చేసి పెట్టుకున్న స్టఫ్లో వేసుకునేసేయాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా గరిటెతోటి అలా మిక్స్ చేసుకునేసేయండి. మరీ ఎక్కువ కలబెట్టేయద్దు, గుడ్డు అనేది మొత్తం స్మాష్ అయిపోతుంది. అలా చూసి మెల్లిగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ మాత్రం చెక్ చేసుకునేసేయాలి. ఇక్కడ మనం కారం యూజ్ చేయలేదండి, సరిపోతుంది. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ వేసున్నాము, అలాగే క్యాప్సికమ్ వేసున్నాము, గరం మసాలా బిర్యానీ మసాలా వేసాం కాబట్టి సరిపోతుంది. అంతేనండి, స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ అనేది చపాతీలో వేసి రోల్ చేసుకునేసేయండి. రోల్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా రోల్ చేయండి, లేదంటే స్టఫ్ అంతా బయట వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఇలా నేను రోల్ చేసేసాను. చూడండి, ఎంతో చక్కగా రోల్ అయిపోయింది. ఇప్పుడు హాఫ్గా కట్ చేసుకోండి. స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎంతో సింపుల్గా ఎగ్ షవర్మా అనేది ప్రిపేర్ అయిపోయింది. చూడండి, స్కూల్ నుంచి వచ్చేసరికి మనం ఇలా రెడీగా చేసి పెట్టామంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.